లాస్ట్ త్రీ డేస్ హైందవ సాంప్రదాయమైన పూజలే చూసిరు, కానీ ఇవాళ మాత్రం మా ఆచారాలు చూస్తారు. ఈ video full of Banjara culture. మా ఆచారాలు చాలా కొత్తగా వింతగా బాగుంటాయి. వెయ్యి ఆటలు ఒకేసారి కోస్తే ఎట్లుంటుంది ఇవాళ మీకు చూపిస్తా వచ్చేయండి. ఊరు వాళ్ళంతా కలిసికట్టుగా చేసుకున్న పండుగ అయితే మా ఊరంతా ఒక్కటైతే ఎట్లుంటుందా అని షాక్ అయినా.
ఇంకా డీటెయిల్గా చూసేద్దాం. Let's get started. ద్వజస్తంభం ప్రతిష్టాపన అయితే అయిపోయింది. ఈరోజు లాస్ట్ డే. ఇవాళ మెయిన్ మా ఊర్లో పెద్ద పండుగ అంటే ఈరోజే. ఇంటింటికి ఒక యాట, రెండు యాటల్ని కోసి అమ్మవారికి నైవేద్యంగా పెడతాం. ఆ ప్రాసెస్ అంతా ఎట్లుంటుంది ఏంటి అనేది చూసేద్దాం. So let's get started. Last day అని బాధపడాలా లేకపోతే అయిపోయింది పూజ అని సంతోషపడాలంటే హ్యాపీగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందని హ్యాపీగా ఫీల్ అవ్వాలో తెలుస్తలేదు. కానీ ఫైనల్గా ఫోర్ డేస్ అయితే మస్తు హ్యాపీగా చేసుకున్నాం పండుగ.
ఇప్పుడు ఇక్కడ ఎవ్వరూ లేరు కదా, ఇది పొద్దు పొద్దునే తీసిన వీడియో. రెండే రెండు గంటల తర్వాత వేలకు పైన జనాలు, ఇసుక పోసినా రాలనంత జనాలు ఇక్కడ వచ్చారు. ఇప్పుడు చూస్తే ఎంత ప్రశాంతంగా ఉంది. గుడి మొత్తం అమ్మవారి జెండలతోని నిండిపోయి గుడి చుట్టూ మనుషులు కిటకిటలాడుతుంటే అబ్బబ్బా, చూడ్డానికి రెండు కళ్ళు చాలా అంతే. వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. ఇంత పొద్దునే ఎక్కడ బయలుదేరినా అంటే గుడికి. ఎందుకో మీ అందరికీ తెలిసే ఉంటుంది, షార్ట్ వీడియోలో నేను చెప్పిన అమ్మవారికి ఒక బంజారా డ్రెస్ స్టిచ్ చేయించిన అని చెప్పి. అయితే ఫస్ట్ త్రీ డేస్ నేను వేయలేదు. ఈరోజు ఎక్కువగా మా కల్చర్లో మేము పండగ చేసుకున్నాం కాబట్టి డ్రెస్ కూడా ఈరోజే వేస్తే బాగుంటుంది అని చెప్పి మా అత్త చెప్పింది. ఇంకా మా అత్త మాట కాదంటనా, వాళ్ళు ఏం చెప్పినా ఆలోచించే చెప్తారు కాబట్టి నాకు కూడా కరెక్టే అనిపించింది. అందుకే నేనే దగ్గరుండి నా కళ్ళ ముందే అమ్మవారికి డ్రెస్ వేస్తే ఫస్ట్ నేనే చూడాలి అని అనిపించింది నాకు. ఈ డ్రెస్ డిజైన్ చేపించడానికి నాకు మినిమం త్రీ టు ఫోర్ మంత్సే పట్టింది. కొంచెం భయంగానే ఉంది అమ్మవారికి సెట్ అవుతుందో లేదో అని. కానీ వేసిన తర్వాత చూస్తే సాక్షాత్తు అమ్మవారే దిగొచ్చి ఇక్కడ కూర్చున్నట్టు అనిపించింది నాకు. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు, నా దిష్టి తగులుతుందేమో అన్నట్టుండే. ఇక్కడున్న జనాలందరికీ నచ్చింది, చాలా అప్రిషియేట్ చేసారు నన్ను. అట్లా చూస్తూ ఉంటే నాకు రెండు కళ్ళ నుంచి నీళ్ళు వచ్చేస్తూనే ఉన్నాయి.
సరే మీరు చెప్పండి, మిమ్మల్ని అడగడమే మర్చిపోయినా, మీకు నచ్చిందా లేదా? పాపం సబ్స్క్రైబర్స్ చాలామంది నేను పిలిచినందుకే వచ్చిరని కొంతమంది చెప్తున్నారు. Thank you అందరికీ. ఇక ఇప్పటి నుంచి మా ఆచారాలన్నీ మీకు చెప్తా. అయితే ఏ ఇంటి వాళ్ళైతే యాటలు కోస్తారో ఆ ఇంటి వాళ్ళు ఏం చేస్తారంటే పొద్దు పొద్దునే కోసే ప్రాసెస్ ఒకటి రెండు గంటల తర్వాత ఉంటుంది. దానికంటే ముందే సేవాలాల్ మహారాజ్ గారు నాన్ వెజ్ తినరు కాబట్టి పొద్దు పొద్దునే సేవాలాల్ మహారాజ్ గారికి భోగిచ్చేస్తారు. అంటే సేవాలాల్ మహారాజ్ గారికి పూజలు, నైవేద్యం అదంతా చేసేస్తారనమాట. మేమేమో ఇంటి దగ్గరనే చేస్తున్నాం. గుడి కట్టక ముందు ఎవరింటి ముందు వాళ్ళు ఇట్లా భోగిచ్చేసుకుంటారు పొద్దు పొద్దునే సేవాలాల్ మహారాజ్ గారికి. అంటే ప్రతిసారి ఎప్పుడైతే అమ్మవారికి పూజలు చేస్తారో యాటలు కొయ్యకుండా పూజలు చేస్తుంటే అమ్మవారికి పూజ చేసిన తర్వాత, అంటే అమ్మవారికి భోగిచ్చిన తర్వాత సేవాలాల్ మహారాజ్కి కూడా భోగిస్తారు. కాకపోతే ఇప్పుడు అమ్మవారికి అమ్మవారి ముందు యాటలు కోస్తున్నారు కాబట్టి సేవాలాల్ మహారాజ్ గారికి ఇది నచ్చదు కాబట్టి అందుకే ముందే సేవాలాల్ మహారాజ్ గారి పూజ చేసేసుకుంటాం. ఇంటింటికి అందరు భోగించుకోలేరు కాబట్టి గుళ్ళోనే సేవాలాల్ మహారాజ్ గారి పేరు మీద భోగిచ్చేస్తాం. ఇంకా గుళ్ళో పూజలు చేస్తున్నారు కాబట్టి నేను మళ్ళీ వచ్చి చూసేసరికి నిజంగా ఎంత నిండుగా అయిపోయిందంటే అమ్మవారు పైన కప్పేదాన్ని టుక్రీ అంటాం మేము. చిన్న అమ్మవారికి కూడా చిన్న టుక్రీ చేయించిన నేను. నేను ఫస్ట్ ఉన్నప్పుడు వేయలేదు, తర్వాత వేసేసరికి ఎంత నిండుగా కనిపిస్తుంది అంటే చాలు ఇంకా ఈ లైఫ్కి అని అనిపించింది. ఇప్పుడు ఈ ప్రసాదం మేము తీసుకుంటున్నామా, ఇది సేవాలాల్ మహారాజ్ గారి పేరు మీద చేసిన భోగ్. పొద్దునే అందరూ స్నానాలు చేసుకొని ఇక్కడికి వచ్చి పూజలు చేసుకొని దాని తర్వాత మేరమ్మ యాడికి పూజలు చేస్తాం. అదేనండి యాటను కోస్తాం. ఇంత పెద్ద ధ్వజస్తంభం పెట్టిరు, మీరు యాటలు కోస్తారా అని అనుకోవచ్చు. మేము అన్ని పంతులు గారిని అడిగే చేస్తున్నాం. ఎవ్వరి ఆచారాలు వాళ్ళవి. తప్పుంటే అమ్మవారు మమ్మల్ని ఎప్పుడో శిక్షిస్తుండే. ఇవి మా మొక్కులు, మేము ఇట్లే నెరవేర్చుకుంటాం. ఈ అన్ననే గుడికి పెయింటింగ్ వేసింది. పిల్లలు ఒక్కసారి వీడియోలో రాగానే ఫుల్ ఖుషి అవుతారు. ఇంకా మా చిట్టిబాబు అయితే అసలు ఇంట్లో ఉండట్లే, గుళ్ళో ఏమవుతుంది, ఇంతమంది జనాలు ఎందుకు వచ్చిర్రు అని చెప్పి చూడ్డానికి వచ్చేసిండు. మా ఇంటికే దాదాపు వంద మంది చుట్టాలు వచ్చారు. ఒక్క ఇంటికే వంద మంది వస్తే ఇంకా మీరు ఊహించుకోండి ఊర్లో ఎంతమంది జనాలు వచ్చారో.
ఊరి వాళ్ళంతా షాక్, ఇంతమంది జనాలు రావడం ఇదే ఫస్ట్ టైం, రికార్డ్ బ్రేక్ అంతే. నిజం చెప్తున్నా, వచ్చిన చుట్టాలందరికీ thank you so much. మీరు వచ్చినందుకే ఇంత సక్సెస్ఫుల్ అయ్యింది. పిలవగానే రావడం అంటే చాలా గొప్ప. మీరందరూ వచ్చి మా పండగని సక్సెస్ఫుల్ చేసినందుకు thank you so much. వచ్చిన చుట్టాలకి ఆకలితో ఎట్లా కూర్చోబెడతాం, అందుకే ఇంకా సేవాలాల్ మహారాజ్ గారిది పూజ అయిపోయిన తర్వాత వెంటనే వంటలు స్టార్ట్ చేసేసినాం. ఇంకా మా రెండు యాటలు వెయిట్ చేస్తున్నాయి. అవి వెయిట్ చేయట్లే, మేము వెయిట్ చేస్తున్నాం వీటికి ఎప్పుడెప్పుడు తిందామా అని. ఇప్పుడు ఈ యాటల్ని అమ్మవారి ముందు పెట్టే టైం వచ్చేసింది. ఇప్పుడు నేను ఇది వేసుకుంటుంది, దీన్ని వీరా అంటారు. ఇది ఎక్కువగా సేవాలాల్ మహారాజ్ గారు వేసుకునేదంట. అండ్ తల మీద వేసుకోవడానికి ఒకటి పులియాగాల, దీన్ని పులియాగాల అంటాం. ఇది తల మీద పెట్టుకొని దాని మీద ఒక పెద్ద బిందె. మా అత్త ఏం చేసింది, నాకు బరువు అవుతుందేమో అని చిన్న రెండు చెంబులు పెట్టింది నెత్తి మీద, నేను మోస్తానో మోయనో అని చెప్పి. ఇంత చిన్న రెండు చెంబులకి అమ్మవారు ఇంప్రెస్ అవుతుందా? కాదు. అసలు ఏమైంది? సరే, ఈ చెంబులో ఏముంది? వాటర్. ఎవరైతే ఈ ఆటల్ని కోస్తారో వాళ్ళు రెండు చెంబులు, రెండు జెండాలు, రెండు యాటలు అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళాలి. రెండు జెండాలు ఎందుకు? ఒకటి సేవాలాల్ మహారాజ్ గారికి, ఒకటి అమ్మవారికి. రెండు చెంబులు కూడా అంతే. కానీ రెండు యాటలు మాత్రం అమ్మవారికి. ఫ్యామిలీ అంతా కలిసి అమ్మవారి దగ్గరికి వెళ్ళి మొక్కుకొని, మా మొక్కులు నీకు నెరవేరుస్తున్నామమ్మా అని దండం పెట్టుకోవాలి. దీంట్లో కూడా ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. ఏంటంటే, మనం ఏదైతే వాటర్ తెచ్చినామో ఆ వాటర్ భూదేవి మీద పోయాలి. మనము తెచ్చిన రెండు జెండాలు గుడికి కట్టేసేయాలి.
ట్విస్ట్ అని చెప్పినా కదా, ఇప్పుడు అసలైన ట్విస్ట్. అమ్మవారి ఆజ్ఞ లేనిది ఏదీ లేదు, ఏది చెయ్యొద్దు కూడా. అయితే మనం తీసుకొచ్చిన యాటల మీద ఫస్ట్ వాటర్ పోసేస్తారు. అది వెంటనే దడదడి తీసుకుంది అంటే అంటే షివర్ అయితే మాత్రం అమ్మవారు ఆజ్ఞ ఇచ్చినట్టు లెక్క, అమ్మవారు మన మొక్కులకి ఇంప్రెస్ అయినట్టు అర్థం. అయితే మేము రెండు యాటలనే తీసుకొచ్చినాం కదా, ఒకటి వెంటనే దడదడి తీసుకుంది, కానీ ఇంకొకటి మాత్రం చాలా సతాయించింది. అటు పారిపోవాలా ఇటు పారిపోవాలా ఎక్కడికైనా పారిపోవాలి అని చెప్పి చాలా ఇబ్బంది పెట్టింది. ఇట్లా ఎందుకు ఇబ్బంది పెడుతుంది అని అంటే చాలా వస్తాయి ఇంకా ఆలోచనలు. మన మొక్కులు కరెక్ట్గా నెరవేర్చకపోతే కూడా అమ్మవారు ఆజ్ఞ ఇయ్యదు, మేక దడదడి తీసుకోదు. ఆ రోజంతా ఒకవేళ ఆ మేక దడదడి తీసుకోకపోతే ఇంకా దాన్ని కోయొద్దు, వదిలేసేయాలి అంతే. కానీ మనం ఊరుకుంటామా? అది దడదడి తీసుకునేంతవరకు ట్రై చేస్తూనే ఉంటాం. మాది దాదాపు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు సతాయించింది. అక్కడ పారిపోవాలా ఇక్కడ పారిపోవాలా అని మా వాళ్ళనైతే పాపం మూడు చెరువుల నీళ్ళు తాపిచ్చింది. దానికి వాటర్ తాపియడం ఏంటో కానీ మా వాళ్ళు మాత్రం తాగేసారు. నేను ఇక్కడ చాలా జోక్గా చెప్తున్నా కానీ ఇది చాలా సీరియస్ మ్యాటర్. మనసుకి చాలా బాధ అనిపిస్తుంది. మేమేం చేసినాం, మా మొక్కులో ఏమైనా తప్పు ఉందా, మా పూజలో ఏమైనా తప్పు ఉందా, మేమేం చేసినాం అన్నట్టు చాలా ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇక్కడ మా అత్త అయితే చాలా టెన్షనే పడుతుంది. అండ్ ఇంకా మా అన్నయ్యలు మాత్రం తెగ మొక్కులు మొక్కేస్తున్నారు, ఏం చేసినాం ఏంటి అని. పాపం దాని వెనకాల పడి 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 చాలా అలసిపోయారు. మీరు అనుకోవచ్చు, అయ్యో మూగజీవులకి ఎందుకు ఇంత హింసిస్తున్నారు అని చెప్పి. సతీదేవి దహనం అయిన తర్వాత శివుడు దక్ష ప్రజాపతికి ఏం శాపం ఇచ్చిండో అది చూస్తే మీకు అర్థమవుతుంది. మేము ఏది చేసినా అమ్మవారి ఆజ్ఞతోనే చేస్తాం.
ఫైనల్గా మా మేక దర్దడి అయితే తీసుకుంది, అది నేను క్యాప్చర్ చేయలేకపోయినా. ధ్వజస్తంభం ప్రతిష్టాపనకి ఇంతమంది జనాలు వస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. గుడికి ఒక్కొక్క జెండా ఒక్కొక్క జెండా కడుతూ ఉంటే ఎంత నిండు కనిపిస్తుంది అంటే మాటల్లో చెప్పలేనంతే.
హాయ్, మీరు కూడా చెప్పండి.
ఈయనే మా పెద్దన్న, మీ అందరికీ తెలుసు. మా పెద్దన్న వాళ్ళ డాడీ, మమ్మీ, ఇద్దరు తమ్ముళ్ళు. పాపం మా పెద్దన్న అయితే చాలానే అలసిపోయిండు, ఆ మేకని పట్టుకోలేక దాని వెంట తిరగలేక ఏంద్రబాబు ఈ జీవితం అన్నట్టు ఫేస్ పెట్టిండు. ఇంకా వీళ్ళు మా పెద్ద ఆడపడుచు వాళ్ళ తోటికోడళ్ళు. సరే, ఈ ఆటలను అయితే కోసేసినాం, ఇంకా పీకి బోటి వండేసినాం. వండిన తర్వాత ఫస్ట్ నైవేద్యం అమ్మవారికే పెట్టాలి. పీకి బోటితో పాటు బెల్లన్నం ఈ రెండు కలిపి అమ్మవారికి నైవేద్యంగా పెడతాం. ఇది నైవేద్యం మీద కప్పే దాన్ని గన్నో అంటారు. మా అత్తనే రెడీ చేసింది, బాగుంది కదా చూడ్డానికి కలర్ఫుల్గా. నేనెందుకు ఇక్కడ ఎత్తుకుంటున్నా అంటే ఇంటి కోడలే ఎత్తుకోవాలి. చాలా కేర్ఫుల్గా ఇది పట్టుకోవాలి. మనము ఎత్తుకున్న తర్వాత అంటే నెత్తి మీద పెట్టుకున్న తర్వాత జారిపోతే మాత్రం, కింద పడిపోతే మాత్రం అపశకునం లాగా, బ్యాడ్ లక్ లాగా ఫీల్ అవుతారు. చాలా జాగ్రత్తగా ఆచితూచి నడవాలి. ఇంకా మా ఇల్లేమో గుడి పక్కనే కాబట్టి మావన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నాయి. మీకు ఒక విషయం చెప్తా, ఫస్ట్ ధ్వజస్తంభం ఊర్లోకి అడుగు పెట్టిన తర్వాత వాటర్ పోసి welcome చెప్పింది నేనే. ఇప్పుడు ఫస్ట్ అమ్మవారికి నైవేద్యం పెట్టేది కూడా నేనే. నేనైతే ఫుల్ హ్యాపీ, పిచ్చ హ్యాపీ అంతే. ఫస్ట్ నా చేతుల నుంచి అమ్మవారు కోరుకుంది కాబట్టి నైవేద్యం ఇప్పుడు నేను పెడుతున్న అమ్మవారికి. నేను ఎంత మనస్ఫూర్తిగా అమ్మవారికి సేవలు చేసినో అమ్మవారు కూడా అంతే ఇంప్రెస్ అయింది అని అనిపించింది నాకు. అయితే తీసుకొచ్చిన పీకి బోటి బెల్లన్నం ఏం చేయాలి అంటే సాత్ హడక అంటే ఏడు బొక్కలు దాంట్లో నుంచి తీసి అమ్మవారికి పెట్టాలి.
బెల్లన్నంలో నుంచి ఐదు ముద్దలు చేసి అక్కడ పెట్టేసేయాలి. ఇంకా మిగిలినది అమ్మవారి ప్రసాదంగా భావించి ఇంట్లో వాళ్ళే తినాలి. ఇట్లా ఎవరైతే యాటల్ని కోస్తారో వాళ్ళందరూ పీకి బోటి బెల్లన్నం తీసుకొచ్చి అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన తర్వాతనే ఇంట్లో వాళ్ళందరికీ వచ్చిన చుట్టాలకి పెడతాం. మా తొట్టి గ్యాంగ్ మీ అందరికీ తెలిసిందే, చాలా పెద్దోళ్ళు అయిపోయారు. మీ మమ్మీ డాడీ ఎక్కడా అని మీరు అడగొచ్చు. మా మమ్మీ డాడీ కూడా మా ఇంటి పక్కనే, మా అత్త వాళ్ళ ఇంటి పక్కనే కాబట్టి వాళ్ళు కూడా యాటల్ని కోస్తారు. మా అమ్మమ్మ వాళ్ళు కూడా యాటల్ని కోస్తారు. ఎవరి చుట్టాలతో వాళ్ళు బిజీ ఉంటారు కాబట్టి మన చుట్టాలతో మనం కూడా బిజీ ఉన్నాం అంతే. మా దాంట్లో తీజ్ ఫెస్టివల్ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాం చుట్టాలందరికీ పిలిచి. కాకపోతే తీజ్కి వచ్చే చుట్టాల కంటే ఈ ధ్వజస్తంభం ప్రతిష్టాపనకి ఇంతమంది జనాలు వస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎంతైనా మా ఊరు గ్రేట్ అబ్బా. ఇంత పెద్ద పూజ అందరం కలిసి సెలబ్రేట్ చేసుకున్నాం చాలా హ్యాపీగా, ఎలాంటి గొడవలు లేకుండా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది కాబట్టి ఊరు వాళ్ళందరికీ thank you so much. వచ్చిన చుట్టాలందరికీ thank you thank you so much. ఇంత సక్సెస్ఫుల్ చేసినందుకు అమ్మవారు చాలా ఇంప్రెస్ అయింది అని నేను అనుకుంటున్నా. ఆల్రెడీ నేను వీడియో స్టార్ట్ అయ్యేటప్పుడే చెప్పిన, ఇట్లా ఉన్న గుడి ఇప్పుడు రెండు గంటల్లో ఎట్లా అవ్వబోతుందో అని. ఇది చాలా తక్కువ, ఇంకా కొంచెం చీకటైన తర్వాత ఇసుకేస్తే రాలనంత జనాలు గుడి ముందుకొచ్చారు. ఒకటి చెప్పడం మర్చిపోయినా, గుడిలో ఎవరైనా అడుగు పెట్టాలి అంటే అమ్మవారి ఆజ్ఞ ఉండాల్సిందే. ఇంతమంది వచ్చారు అంటే అమ్మవారి ఆజ్ఞ వల్లనే. ఎవరు గుళ్ళో ఉండాలి ఉండొద్దు అన్నది కూడా అమ్మవారు డిసైడ్ చేస్తేనే ఉంటారు, లేకపోతే ఉండరు. ఇప్పటికే అందరికీ తెలిసి ఉండాలి. సరే, ఎవరైతే గుడికి రాలేదో వాళ్ళందరి మీద అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఇంకా ఇవాళకి లాస్ట్ డే ఆఫ్ ధ్వజస్తంభం ప్రతిష్టాపన. జై మేరమయాడి.